బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా మీ అందరి ఆశీర్వాదంతో. మీరందరు ఎట్లున్నారు మరి? నేనైతే చాలా అంటే చాలా మీరు చూపిస్తున్న సపోర్ట్కి, మీరు చూపెడుతున్న ప్రేమతోటే నా యూట్యూబ్ ఛానల్ మీ వల్లనే ముందుకు వచ్చింది, మీరు చేయడం వల్లనే. దానికోసమైతే నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నా. మీ అందరూ సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇంకా ముందు కూడా మీరు అందరూ సపోర్ట్ ఇస్తూనే ఉంటారని, మంచి మంచి వీడియోలు మీ ముందడికి తీసుకొస్తా అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. మంచి మంచి వీడియోలు కూడా తీసుకొస్తా, మీరు కూడా మంచిగా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నా. మీరు సపోర్ట్ ఇస్తేనే నేను మునుముందు మంచి పనులు చేయాలనుకున్నట్టునే ఆ మంచి పనులు అన్నీ చేయగలుగుతా. అది మీ సపోర్ట్ ఉంటేనే, మీ సపోర్ట్ ఇస్తేనే మంచి పనులు అన్నీ నేను ఏవైతే అనుకున్నట్టు నేను మీ మనసు గెలిచే మంచి పనులు అవన్నీ చేస్తాను అనుకున్నట్టునే. దానికి మీ అందరి సపోర్ట్ కావాలంటే మీ అందరి సపోర్ట్ కావాలి. మీరు సపోర్ట్ ఇస్తేనే నేను అనుకున్న పనులు అవుతాయి. నేను కూడా అన్నీ మంచి పనులే ఆలోచించి పెట్టుకున్నా. చేస్తున్నది అంతా మీకు చూపించాలా, మీకు చూపించాలా. నేను కొందరిని చూసి నేర్చుకున్నా. మనము ఏ దాంట్లో ఒక దాంట్లో సక్సెస్ అయిన తర్వాత మనం ఏం చేయాలా, కొందరిని చూసే నేను సోషల్ మీడియాను స్టార్ట్ చేసిన, యూట్యూబ్ను చాలు చేసిన. ఆ కొందరిని చూసి నేను చేస్తున్న దాన్ని చూసి కూడా కొందరు ఇంకా ఇంకొక నలుగురు ఐదుగురు కూడా అయినా ఒక్కళ్ళైనా సిరిఫ్ ఒక్కళ్ళైనా కూడా వాళ్ళు కూడా మంచి చేయగలిగితే నేను సంతోషపడతా. అందుకోసమే నేనైతే అట్లా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. దానికి మీ అందరంటే మీ అందరి సపోర్ట్ కావాలి. మీకు వీడియోలు పెట్టి నాకు ఇట్లా డబ్బులు షేర్ చేయండి, నాకు సెండ్ చేయండి అని చెప్పేసి అడుగుతలేను. ఖాళీ మీతో అయ్యేదేం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, నేను చేస్తున్న వీడియోలకి మీరు చూడడము మీ ఇష్టము, అది నచ్చితే చూడండి, లేకుంటే లేదు. ఇంకోటి ఏంటంటే మీరు పెడుతున్న కామెంట్స్కి, చూపెడుతున్న ప్రేమకి మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you చెప్తున్నా. Thank you. ఎందుకంటే మీ విలువైన సమయాన్ని నా వీడియో కోసం ఒక్క 2 సెకండ్లు ఆగి మరి కామెంట్ చేసేటంత, టైప్ చేసేటంత సమయాన్ని నా వీడియో కోసం మీరు కేటాయించటం చూడండి. దానికోసమైతే నేను ఎప్పుడు బి మీకోసం రుణపడి ఉంటా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీ అకౌంట్లో పైసలు ఏం తగ్గువు కావు, తరిగిపోవు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుంది అని అంటే, నేను చేస్తున్న వీడియోలు ఏ మూలకున్నా కూడా మీ ముందడికి వస్తాయి. అంతే. అంతే అంటే ఇంతే, ఇంతకు మించి ఏం కూడా కాదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే, మీరు సపోర్ట్ ఇచ్చుకుంటూ పోతేనే, మీ సబ్స్క్రిప్షనే నేను చేస్తున్న వీడియోలకి నాకు ఒక మోటివేషన్ అందిస్తాయి. అయ్యో, నేను చేస్తున్న వీడియోస్ కూడా 10 మంది ముందటికి వెళ్తున్నాయి, వీటిని చూసి నవ్వుతున్నారు, సంతోషపడుతున్నారు అని నాకు కూడా తెలుస్తుంది. మీరు కామెంట్లు పెట్టిన కొద్దీ అయితే ఇంకా అంటే ఇంకా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నా వీడియోస్కి వాళ్ళ విలువైన సమయాన్ని ఇచ్చి మరి కామెంట్ చేస్తున్నారని చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా సపోర్ట్ ఇస్తున్నారో ముందు ముందు కూడా ఇట్లనే సపోర్ట్ ఇస్తారని నేను ప్రతిరోజు అనుకుంటున్నా. మీరైతే నన్ను మర్చిపోరు, నేను మిమ్మల్ని మర్చిపోను. ముందుకెళ్ళిన తర్వాత నేను అనుకున్నది అయిన తర్వాత మంచి అంటే మంచి పనులు చేసుకుంటా మీ ముందటనే మీ వీడియోలతోటి మీ ముందటికి రావాలనుకున్నట్టునే పక్కా కాస్తా. నేను కొందరిని చూసి ఇన్స్పైర్ అయినా, ఆ కొందరు ఎవరో తర్వాత నేను చేసేటప్పుడు, నేను ఆ పనులు చేసేటప్పుడు చెప్తా కొందరు ఎవరు అన్నది. వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయినా, నేను కూడా ఇలా చెయ్యాలని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి 6 సంవత్సరాల నుంచి ఎనలేని కష్టపడ్డా. ఏడేడికి పోవద్దో ఆడాడికి పోయినా, ఏడికి నన్ను తీసుకుపోవద్దో ఆడికి నన్ను యూట్యూబ్ తీసుకుపోయింది. కానీ అప్పుడు నన్ను ఎవ్వరు సపోర్ట్ చేయలే. ఇప్పుడు మీరందరూ చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ సపోర్ట్ చేస్తున్నారు. దీనికోసమైతే నా హార్ట్ఫుల్లీ, నా మనస్ఫూర్తిగా thank you చెప్పన్నా. మీరు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఈరోజు మీ ముందట ఇట్లా కంటిన్యూస్గా మాట్లాడగలుగుతున్నా. మీరిచ్చిన మోటివేషనే, ప్రతిదీ మీరు నాకు సమకూర్చింది. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్కో సబ్స్క్రైబర్ నంబర్ చేంజ్ కాదలిగి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో 5-5 గంటలు నేను నిద్రపోలేను. ఒక్క సబ్స్క్రైబర్స్ అన్న చేంజ్ అవుతుండొచ్చు, నంబర్ చేంజ్ అవుతుండొచ్చు. ఇట్లా స్క్రోల్ చేసుకుంటా స్క్రోల్ చేసుకుంటా బెడ్ మీద కూర్చొని ఇట్లనే ఉన్నా. మా వాళ్ళు అంటుండే, నీకు నిద్ర రాకచ్చిందా, నీకు నిద్ర రాకచ్చిందా, నీకు నిద్ర రాకచ్చిందా అనుకుంటే ఇట్లనే అనుకుంటుండే అన్నతోటి. నువ్వు ఛానల్ స్టార్ట్ చేసిన అంటావు, నిన్ను ఎవరు సపోర్ట్ చేస్తలేరు. కానీ నేను మాత్రం ఓటమిని అస్సలు ఒప్పుకునే వ్యక్తిని కాదు. ఏ రోజుకన్నా నన్ను మీరు గుర్తించకపోతారా, సపోర్ట్ చేయకపోతారా అని ఈ 6 సంవత్సరాల నుంచి ఎడతెరుపు లేకుండా 2020 జనవరిలో స్టార్ట్ చేసిన, ఇప్పుడు జనవరి వస్తుంది కాబట్టి 6 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది నా సోషల్ మీడియా జర్నీ, అంటే నా యూట్యూబ్ జర్నీ. ఈ 6 సంవత్సరాల నుంచి ఎంత కష్టం అంటే ఇక నాకు తెలుసు, మా ఇంటోళ్ళకే తెలుసు నేను యూట్యూబ్ కోసం ఎంత పాగలుగానే అయిపోయినాను. తిరిగి తిరిగి ఎటు తిరుగుతుంటున్నావు, ఏం చేస్తుంటున్నావు, ఏడికన్నా మేము అంటే టూర్కి పోతే కనుక మా ఇంటోళ్ళందరూ ఒక్కొక్కడ పోతే నేను ఒక్కొక్కడ పోతుంటిని వీడియోస్ కోసం అని. అంత దీంట్లో రింపేసుకున్నా, ఏమన్నా చేయాలా యూట్యూబ్లో సక్సెస్ కావాలా, ఏమన్నా చేయాలా యూట్యూబ్లో సక్సెస్ కావాలా, ఇట్లా నేను అంటే డీప్ అంటే డీప్లీ ఫిక్స్ అయిపోయినా, ఇక లోతుగా ఇక వెళ్ళిపోయినా, ఏమన్నా చేయాలా, నన్ను కూడా సపోర్ట్ చేస్తారు ఏ రోజన్నా ఒకరోజు. నువ్వు మనస్ఫూర్తిగా కష్టపడు. ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మనస్ఫూర్తిగా మనసు పెట్టి కష్టపడు, ఏ రోజన్నా నువ్వు అనుకున్న లక్ష్యం నీ దగ్గరికి వస్తుంది. ఆ రోజంటూ వస్తుంది, ఆ రోజుకు నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. నేను అట్లనే నేను లక్ష్యాన్ని చేరుకున్నా అని చెప్తలేను, చేరుకోవడానికి కూడా ఆ ప్రకృతి కూడా సాధించాలా, మీరు కూడా సాధించాలా. మీరు సాధిస్తేనే మొత్తము, మీరు లేకపోతే నేను జీరోనే. మీరు నా ఛానల్ని చూస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు, నన్ను ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. ఇట్లా సబ్స్క్రిప్షన్ నంబరు ఇట్లా చేంజ్ కావాలని నేను 6 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా అని చెప్తున్నా. దగ్గర దగ్గర ఒక 2000 వీడియోస్ అప్లోడ్ చేసినచ్చు. 2000 ఎంత కష్టపడి ఉంటే ఆ 2000 వీడియోస్ దగ్గరికి పోయినా నేను. ఈ 6 సంవత్సరాల జర్నీలో చాలా అంటే చాలా కష్టాలు ఎదుర్కొన్నా, చాలా ఇంటోళ్ళతోటి లొల్లి కూడా పెట్టుకున్నా. అదిగా చెప్తే బాగుండదు కానీ వినలేనంటే వినలేని కష్టం పడ్డా, అద్దన్న పనలా చేసుకొచ్చిన. ఎందుకంటే ఎన్నడన్నా ఒకరోజు మీరు నన్ను గుర్తించకపోతారా, వాళ్ళు అద్దంటుండే నేను అదే పని చేస్తుంటే, వాళ్ళు అద్దంటుండే నేను అదే పని చేస్తుంటేనే. ఎందుకోసం అంటే యూట్యూబ్ కోసమే. ఎన్నడన్నా ఒకరోజు నన్ను మీరు గుర్తిస్తారు, ఎన్నడన్నా ఒకరోజు వాళ్ళకి సమాధానం చెప్పే రోజు వస్తుంది. నన్ను కూడా యూట్యూబ్ ఛానల్ అందరు గుర్తిస్తారు. ఎందరు ముందటికైతే నా వీడియోస్ పోతున్నాయో అందరూ పాజిటివ్, సూపర్ అంటే సూపర్ కామెంట్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much. మీరు నాకు మాటలు వస్తలేవు, ఎందుకంటే నేను అవే సబ్స్క్రిప్షన్ నంబర్ ఇట్లా స్క్రోల్ చేసినప్పుడు చేంజ్ కాదలిగి ఎంత తపన పడుతుంటేనో. ఇట్లా వేరోళ్ళు వాళ్ళ ఛానల్స్ అలా అప్లోడ్ చేసుకొని ఇట్లా చూపెడతారు చూడు నీకు, ఇట్లా అంటే నంబర్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి, వ్యూస్ లెక్క నంబర్స్ చేంజ్ అయిపోతాయి. అట్లా నా ఛానల్లో కూడా ఎప్పుడు జరుగుతుందో, నేను ఛానల్ పేరే కరెక్ట్ పెట్టలేనా, ఇట్లా నా లోపల నాకే ఎన్నెన్నో డౌట్లు, ఎన్నెన్నో డౌట్లు, ఎన్నెన్నో డౌట్లు. నేను ఏం చేసినా ఫెయిల్ అవుతుంది, ఏ వీడియో తీసినా అస్సలు వ్యూస్ వస్తలేవు. మస్తు యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకు ఫస్ట్లో మంచిగా తీసుకుంటూ పోయినప్పుడు వ్యూస్ వచ్చి వ్యూస్ వచ్చి మధ్యలో అసలు వ్యూస్ బంద్ అయిపోయినాయి అనుకోర్రి, నెత్తి ఇట్లా ప్రెషర్ అయిపోతుంది తెలుసా. ఇక్కడ నుంచి పొగలు వచ్చేస్తాయి, అట్లా ప్రెషర్ అయిపోతుంది. నేను ఏమో చేస్తా అనుకున్నట్టునా నాతోటి ఏమో జరగాటింది, అసలు అర్థమే కాకచ్చింది. నేను చాలా వ్యూస్ వస్తాయని అనుకున్నట్టునా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తున్నా, వ్యూస్ రాకచ్చినాయి, సబ్స్క్రిప్షన్ పెరగకచ్చింది, అది ఇది మస్తు అనుకుంటారు. ఎనలేని డౌట్లు మొదలైతాయి. తింటే తిండి పైన పట్టది, పంట నిద్ర రాదు, అట్లా అయిపోతుంది మనిషి హాలతు. ఎవరైతే యూట్యూబ్ గురించి ఆలోచిస్తారో, నేనైతే అట్లాంటి పరిస్థితులకు ఎన్నోసార్లు పోయొచ్చిన, ఎన్నెన్నో సార్లు. నేను ఒకటి అనుకుంటుంటేనే నా విషయంలో ఒకటి జరుగుతుండే. కానీ నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఏ రోజుకన్నా నువ్వు ఓటం అనేది ఒప్పుకోకుండా నడిమిట్లో ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో. ఎందుకంటే నువ్వు అవన్నీ దాటుకుంటూ పోయినప్పుడే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. నేను చెప్తున్నా కదా, ఒక్క సబ్స్క్రైబర్ నంబర్ చేంజ్ కాదలిగి నేను 5 నుంచి 6 గంటలు ఇట్లా కూర్చొని స్క్రోల్ చేస్తూనే ఉన్నా, కిందికి మీదికి కిందికి మీదికి ఇట్లా చేస్తూనే ఉన్నా. ఒక్క నంబర్ అన్నా చేంజ్ కాకపోతుందా, ఒక్క నంబర్ అన్నా చేంజ్ కాకపోతుందా అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో 1000 సబ్స్క్రైబర్లు వస్తే నేను ఒక వారం 10 రోజులలోనే వచ్చేసిర్రు వీడియోస్కి. కానీ ఆ నుంచి ఎప్పుడన్నా చేంజ్ అవుతుందచ్చు, చేంజ్ అవుతుందచ్చు, చేంజ్ అవుతుంది, ఇట్లా ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఇట్లా నిద్ర లేకుండా ఇట్లనే బెడ్ మీద కూర్చొని ఆలోచించిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూపెడుతున్న సపోర్ట్కి నేను ఇట్లా ఒక్కసారి స్క్రోల్ చేస్తే ఎన్నో నంబర్స్ చేంజ్ అయిపోతున్నాయి. అదంతా మీ పుణ్యమే, అదంతా మీ ఆశీర్వాదమే, అదంతా మీ సపోర్టే. మీ సపోర్ట్ ఉంటేనే ఇప్పటి వరకు ఎందరో యూట్యూబర్లు ఉన్నారచ్చు, ఎందరెందరో యూట్యూబర్లు ఉన్నారచ్చు. కానీ వాళ్ళు చేసింది ఏం లేదు, వాళ్ళు చేసింది వీడియోలు తీయడము, అప్లోడ్ చేయడమే. కానీ చేసేదంతా ప్రేక్షకులు, సబ్స్క్రైబర్లు, సపోర్టర్స్. అంటే అన్నీ మీలే. మీలు అనేది ఒకరిని తీసుకుపోయి ఒకటి పెడదాము అని అనుకుంటే పెట్టగలుగుతారు, అంతే. ఇక ఏదన్నా కానీ ఎవరన్నా ఒకళ్ళు లక్ష్యాన్ని సాధించాలంటే ఏదన్నా ఒకటి సాథ్ ఇవ్వబడుతుంది, అంటే సపోర్ట్ ఇవ్వబడుతుంది. ఇప్పుడు నేను అనుకున్నది సాధించే తరుణంలో నేను ఉన్నా కదా, రన్నింగ్లో ఉన్నది. ఇప్పుడు నా బండి కూడా రన్నింగ్లో నడుస్తుంది, దానికి కూడా మీరు సపోర్ట్ ఇస్తున్నారు. దానికోసమైతే మనస్ఫూర్తిగా మీకు ఎన్నెన్నిసార్లు thank you చెప్పినా తక్కువనే. ఎందుకంటే నేను ఇట్లా నంబర్స్ చేంజ్ కావడము, ఇట్లా యూట్యూబ్లో నా ఫేసు కొన్ని రోజులు కొందరు మర్చిపోకుండా ఉండడానికి కారణం కూడా అన్నిటికీ మీరే. నేను చాలా అనుకొని స్టార్ట్ చేసిన, సమయం చాలానే పట్టింది. 6 సంవత్సరాలు అంటే అంత ఈ చిన్న మాట కాదు. 6 సంవత్సరాలల్లో ఎందరో ఎంతెంతో పెద్ద యూట్యూబర్లు అయిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను ఇప్పుడు ప్రజెంట్ చిన్నగానే నడుస్తుంది, కానీ మీరు సపోర్ట్ ఇస్తున్నారు, దానికోసం నేను మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. ఇక ముందు కూడా మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తారని నా హార్ట్ఫుల్లీ అంటే హార్ట్ఫుల్లీ thank you చెప్తున్నా. నేనేం మీకు పైసలు అడగకొచ్చిన, పైసలు నా అకౌంట్లో ఏర్రి, నేను స్కానర్ పెడతా, అవి ఇవి నాతోటి కాని పనులు. అట్లా నేను ఎవరి గురించి అని ఎవరన్నా ఆపదలు ఉంటే అడుగుతనొచ్చు, ఆ సమయం వేరేస్తచ్చు, ఆ దానికి అన్ని ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి. కానీ నా గురించి నేనైతే ఎన్నడూ ఏది మీకోసం అడగా. ఖాళీ మీకు అడిగేది ఏమంటే, నా వీడియోస్ నచ్చితే, నా మాటలు నచ్చితే, ఒకవేళ నేను చేస్తున్న పనులు నచ్చితే, ఇంకా ఏమన్నా నచ్చితే నా వీడియోస్లల్లో నచ్చితేనే చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి, మీకు మంచిగా అనిపిస్తేనే మంచి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ లైవ్ ఇంతటితో ఆపేస్తున్నా, ఎందుకంటే మీరు ఇప్పటి వరకు నా లైవ్ చూసినందుకు thank you అంటే thank you so much. ఇక ముందు కూడా మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతిరోజు పొద్దున సాయంత్రం అన్నా, పొద్దున లేకుంటే సాయంత్రం, సాయంత్రం లేకుంటే పొద్దున కామెంట్ చేస్తూ ఉండుర్రి. మీరు నేను లైవ్కి వస్తూ ఉంటా. మీరు కామెంట్ చేసిన టాపిక్ మీద మనం మాట్లాడుకుందాము. ఒకవేళ యూట్యూబ్లో మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఏం చేయాలన్నా, ఎట్లా చేయాలన్నా, నా కొత్త యూట్యూబ్ ఛానల్, మరి నేను కొత్త యూట్యూబ్ ఛానల్లో ఏం చేయాలా, ఎట్లెట్లా చేస్తే నా ఛానల్ గ్రో అవుతుంది. ఎందుకంటే నా 6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మీతో చెప్పుకునాలంటే చెప్పొచ్చు కదా. నేను ఏడికేళ్ళు ఎట్టెట్లా ఎట్టెట్లా మీ దాకా మీ ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నా అన్నది ఓ 10 నిమిషాలు కంటిన్యూగా మాట్లాడాలంటే అంత ఈజీ పని కాదు. అది విత్ కెమెరా ముందట, ఇంకా కెమెరా ముందట 10-15 నిమిషాలు కంటిన్యూగా మాట్లాడాలంటే అంత ఈజీ పని కాదు. ఇదంతా మీరు ఇచ్చిన మోటివేషనే, ఇదంతా నా 6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. మీకు ఎవరికన్నా ఏదన్నా విషయంలో చిన్న డౌట్లు ఏదన్నా ఉంటాయి, కొత్త యూట్యూబర్లు ఏమన్నా ఉంటే కనుక వాళ్ళు నాకు కామెంట్ చేస్తే, అన్న నా ఛానల్ ఇట్లా అయింది, ఇట్లా కథ ఉన్నది, ఇట్లా పరేషాన్లు ఉన్నది, మరి ఏం జరుగుతుంది, ఛానల్ని ఎట్లా గ్రో చేయాలన్నది కూడా నేను నా ఛానల్ని మెల్లగానే గ్రో వచ్చిందచ్చు, కానీ స్పీడ్గా గ్రో అయ్యే ఉపాయం నేను చెప్తా. మీకు నచ్చితే యూజ్ చేయర్రి, నచ్చకపోతే ఇడిచిపెట్టుర్రి. కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.